నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క ఆదేశాలను అనుసరించి General Department of Traffic and Operations, General Department of Public Security భాగస్వామ్యంతో కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో భద్రతా తనిఖీలు నిర్వహించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే ఈ యొక్క తనిఖీలలో 7,500 మంది ట్రాఫిక్ ఉల్లంఘనదారులకు ఉల్లంఘనలు జారీ చేయగా, నివాస మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 20 మంది ప్రవాసులను అరెస్టు చేయగా, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని మరొక ముగ్గురిని అరెస్టు చేయగా, పరారీ కేసులో ఉన్న 10 మంది ప్రవాసులను, అలాగే 12 మంది వాంటెడ్ వ్యక్తులను, అనుమానిత మాదక ద్రవ్యాలు లేదా మత్తు పదార్థాలు కలిగి ఉన్న మరో 5 మంది వ్యక్తులను అరెస్టు చేసి ఒక వాహనం మరియు ఒక మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. చట్టాన్ని మినహాయింపు లేకుండా అందరికీ వర్తింపజేయడానికి, కువైటీ పౌరులు మరియు ప్రవాసుల భద్రతను నిర్ధారించడానికి తమ యొక్క తనిఖీలు కొనసాగించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క నిబద్ధతను నొక్కి చెప్పింది. అలాగే అత్యవసర హాట్లైన్ ద్వారా 112 112 ద్వారా ఉల్లంఘనలు నివేదించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరింది. కువైట్లో ఎక్కడైనా సరే చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు జరుగుతూ ఉంటే 112 112 నెంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పి కువైట్లోని కువైటీ పౌరులను మరియు ప్రవాసులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.